హలో అండి, welcome to Rama's kitchen. ఒక రాగి చెంబు తీసుకొని దాన్ని బాగా క్లీన్ చేసుకొని తర్వాత గంధము, పసుపు, కుంకుమ, అక్షంతలు అన్నీ చెంబులో వేసుకోవాలి. కొద్దిగా బెల్లం కూడా వేయాలి. గంధం గంధం పెట్టి బొట్టు కూడా పెట్టుకోవాలి. చెంబుకి ఏడు బొట్లు పెట్టాను నేను. ఈయనకు సూర్యునికి అన్నీ ఏమన్నా కానీ ఏడు ఉండాలి. అట్లా ఎర్ర పూలే ఆయనకు ఇష్టము. ఎర్ర పువ్వులు వేసి చెంబు పక్కన పెట్టుకోవాలి. ఇంకా పూజకు అన్నీ సిద్ధం చేసుకుందాము, ఏమేం కావాలనేది పక్కన పెట్టేసుకొని తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్కి బొట్లు పెట్టేసి గంధము కుంకుమ పెట్టి జిల్లెడాకులు తీసుకొని శుభ్రం చేసుకొని గంధము కుంకుమ పెట్టేసి ఏడాకులు తీసుకోవాలి. కౌంట్ చేసుకొని ఏడాకులు తీసుకొని ఏడు పిరికిళ్ళు గోధుమలు పెట్టుకోవాలి. దాంట్లో ఏడు పిరికెళ్ళు గోధుమలు మనం రాళ్ళు ఏమన్నా ఉంటే క్లీన్ చేసుకొని ఏడు పిరికెళ్ళు గోధుమలు పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఒక దీపం పెట్టుకొని దీపంలో ఆయిల్ వేసి ఏడు ఒత్తులు తీసుకొని కలిపి జాయింట్ చేసి అట్లా నేను రెండు వెలిగించాను. దాంట్లోన దీపంలో రెండు వెలిగించుకోవాలి. తర్వాత వచ్చేసి ఇవి మనం ఎలా చేయాలి వ్రతం అనేది ఒకసారి చూడండి. చిక్కుడుకాయలు మనకు చీపురు పుల్లలు వాడవచ్చు, కొత్తదైతే వాడవచ్చు. ఇది పాతది వద్దనుకొని ఇది నేనేం చేశానంటే పాతది వాడకూడదు కదా, అగరబత్తీలు ఉంటాయి కదా, అగరబత్తీ పుల్లలు తీసుకున్నా. దాన్ని అంతా పైదంతా తీసేస్తే అగరబత్తీకి పుల్లలు వస్తాయి కదా, ఆ పుల్లలతో ఇలా చేసి పెట్టాను వ్రతం. మనం గింజలకు గుచ్చాలి, అప్పుడు ఊడకుండా ఉంటుంది. గింజల మీదనే పుల్ల గుచ్చాలి. కొద్దిగా వంకర ఉండేటివి ఇలా ఉంటాయి, కొద్దిగా సాఫ్ట్గా ఇట్లా పొడవుగా ఉండేటివి తీసుకొని కొద్దిగా ముదురుగా ఉండేటివి చిక్కుడుకాయలు తీసుకోవాలి. తీసుకొని వ్రతం ఇలా పుల్లలతో గుచ్చేసుకోవాలి. గింజ మీద గట్టిగా ఉంటుంది, బాగా కొద్దిగా గట్టిగా నొక్కేస్తే ఉంటుంది. పైన గోపురం వస్తుంది. మూడు చిక్కుడుకాయలు తీసుకోవాలి, కింద నాలుగు పైన మూడు వచ్చేస్తే గోపురం అయిపోతుంది. మనం శాస్త్రానికి ఇలా చేసి పెడుతున్నాము అంతే. మీరు అలా ఉంది ఇలా ఉంది అనేది అనుకోకుండా ఇది మనకు వచ్చిన మాదిరిగా మనం చేసి పెట్టుకుంటే అయిపోతుంది. ఇప్పుడు ఒకరిని అడిగి చేయించుకోలేం కదా, ఇలా చూసి చేసి పెట్టేసుకుంటే వ్రతం అయిపోతుంది. పసుపు, కుంకుమ, గంధము పెట్టేసుకోవాలి వ్రతానికి. కింద ముగ్గు వేసుకోవాలి. నేను ముగ్గు వేసాను కింద, కొద్దిగా కెమెరా కనిపించట్లేదు. ముగ్గు వేసిన తర్వాత ఒక రేణుగాయ తీసుకొని అది దీంట్లో పెట్టేసుకోవాలి వ్రతంలో.
గంధము పెట్టి తర్వాత ఒక జిల్లెడాకులో ఇలా జిల్లెడాకు పెట్టాలి. కింద పెట్టి రేణుగాయ పెట్టి వ్రతం పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత దీపము వ్రతానికి ఎదురుగా చెంబు నీళ్ళతో ఏడు చిక్కుడాకులు తీసుకొని చిక్కుడు ఆకుల్లో నైవేద్యం పెట్టుకోవాలి. మనం పాలు పొంగిచ్చేసి పెట్టేస్తాం కదా, దాంట్లో అన్నం వండుకుంటాము, బియ్యం వేసి ఆవు పాలు పొంగిచ్చేసి అది నైవేద్యం ఏడు ఆకులలో పెట్టాలి. ఏడు గుర్రాలు ఉంటాయి కదా, ఏడు పెట్టాలి. అన్నీ ఎర్ర పువ్వులే వాడాలి. నేను తెల్లవి పచ్చవి కూడా వాడాను. వ్రతానికి పెట్టాను. దీపం చుట్టూ పెట్టి దీపం వెలిగించేసి దండం పెట్టుకోవడము, కొబ్బరికాయ కొట్టేది. ఇంకా చెరుకు గడతో కూడా అన్నం కలిపేది ఇవన్నీ ఉంటాయి కదా, మీకు ఎలా చేయాలనుకుంటే అలా చేయండి. తాంబూలం పెట్టేసి మధ్యలో అరటిపళ్ళు పెట్టేశాను. నేనైతే ఇవన్నీ పెట్టేసి ఇలా పూజ చేసుకున్నాను. మీరు కూడా చేయాలనుకుంటే ఇలా తలంటు స్నానం చేసేటప్పుడు సూర్య సూర్యోదయం కంటే ముందు జిల్లెడాకులు రేణుగాయలు పెట్టుకొని తల మీద స్నానం చేయాలి, ఆయిల్ పెట్టుకొని. తర్వాత ఏడు ఆకులు పెట్టుకోవాలి. రెండు భుజాల మీద, అక్కడో ఆకు ఇక్కడో ఆకు, రెండు మోకాళ్ళ మీద, పాదాల మీద, తల మీద రేణగాయి జిల్లెడాకు పెట్టుకొని జిల్లెడాకు అప్పుడు స్నానం చేసుకోవాలి. ఆ స్నానం చేసిన తర్వాత ఇవన్నీ రెడీ చేసుకోవాలి. సూర్యోదయం అయిన తర్వాత నైవేద్యాలు ఇవన్నీ పెట్టేసుకోవాలి. తర్పణం వదులుకొని ఇవన్నీ చేసుకోవాలి.